హాయ్ హలో నమస్తే, welcome back to our channel. So ఇది వచ్చేసి మన బ్లౌజ్ అండి, మనం త్రీ డీ డిజైన్ చేసుకున్న బ్లౌజ్ అన్నమాట. సో ఇది చాలామందికి అయితే తెలిసిన బ్లౌజ్ అండి, ఎవరికైనా తెలియదు అనుకుంటే మాత్రం దీన్ని నేను లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. సో ఇప్పుడు దీన్ని మంచిగా నెట్ ఇదంతా వర్క్ గ్రాండ్గా చేయడం వల్ల లుక్ అయితే బాగుంది. కాకపోతే చాలామంది నన్ను ఏమన్నారంటే హ్యాండ్ కూడా జస్ట్ ఏదైనా కొంచెం వర్క్ చేసి ఉంటే బాగుండు, అందుకనేసి మరి హెవీగా వర్క్ ఏం కాదు, జస్ట్ ఇక్కడ కొంచెం అయితే చేద్దామని అయితే ఫిక్స్ అయ్యాను. సో ఇది ఎలా చేసుకుంటాననేది మీతో షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఎప్పుడు ఒకేలా కాకుండా దీనికి కొంచెం డిఫరెంట్ అయితే చేస్తానండి. సో ఈ కొంచెం వీడియో కూడా ఎందుకులే చూపించడం అనుకున్నాను, కానీ కొంచెం డిఫరెంట్గా ఉంది కదా, ఎవరికైనా యూజ్ అవుద్ది అనేసి చేస్తున్నాను అనమాట. సో నేను ఈ విధంగా వచ్చేసి నేను ఇవి చేసి పెట్టుకున్నానండి, మనకు త్రీ డీ లీవ్స్ అన్నమాట. సో మనకి బ్లౌజ్ అయితే ఏ విధంగా చేసామో సేమ్ అదే ప్రాసెస్. ఎవరికైనా తెలియదంటే నేను చెప్పండి, లింక్ అయితే డిస్క్రిప్షన్లో నేను మెన్షన్ చేస్తాను ఫ్రెండ్స్. తెలియని వాళ్ళు చూసుకోండి ఒకసారి, మీకు క్లారిటీ ఉంటుందన్నమాట. సో ఇవి వచ్చేసి నేను చేసి పెట్టుకున్నానండి. అండ్ మంచిగా కట్ చేసి బ్యాక్ సైడ్ గమ్ అయితే పేస్ట్ చేసేసి మంచిగా ఉంచుకున్నాను. ఇది వచ్చేసి ఎయిట్ ఎంఎం అండి, ఇది వచ్చేసి మనకి ఫోర్ ఎంఎం అన్నమాట.
Small size clip stones.
And ఇవి వచ్చేసి మనకి మన బ్లూ కలర్ యూస్ చేసాం కదండి, మనకి బ్లూ కలర్ షుగర్ బీట్స్ అనమాట. నేనైతే పేస్ట్ చేయడానికి నేను బీ సెవెన్ థౌసండ్ అయితే యూస్ చేస్తున్నానండి. ముందు దీనికి వచ్చేసి నేను ఏం చేస్తానంటే సెంటర్లో నేను వచ్చేసి స్టోన్ అన్నమాట. సో ఇప్పుడు మనం వచ్చేసి ఈ లీవ్స్ అయితే స్టిచ్ చేసుకున్నాం కదండి. మామూలుగా ఎవరైనా లీవ్స్ అంటే మనకు ఈ విధంగా స్టిచ్ చేసుకుంటారు, సో అదంతా రొటీన్ అన్నమాట. కాబట్టి దీనికి నేను కొంచెం వెరైటీగా ఉండాలనేసి ఈ విధంగా అయితే పేస్ట్ చేసుకుంటానండి. సో ఈ విధంగా పేస్ట్ చేయడం వల్ల ఏంటంటే లుక్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. అండ్ మనకి ఈ బార్డర్ పార్ట్ వచ్చేసి మనకి ఏంటంటే కట్ వర్క్ లాగా ఉంటుందన్నమాట. అందుకొచ్చేసి గమ్ అయితే అప్లై చేసుకున్నానండి. సో ఈ విధంగా అన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అన్నమాట. మనం ఈ విధంగా టోటల్ హ్యాండ్ అనేది చేసామనుకోండి, సో అదంతా రొటీన్ అన్నమాట. సో అందుకే నేనేం చేశానంటే జస్ట్ ఈ పార్ట్ జస్ట్ ఫోర్ మాత్రమే పేస్ట్ చేసుకున్నానండి. సో ఈ మిడిల్ పార్ట్కి వచ్చేసి నేను ఈ విధంగా సిల్వర్ కలర్ బీట్ అనమాట, ఎయిట్ ఎంఎం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నేను ఏం చేస్తున్నానంటే ఇవి వచ్చేసి మనకి బ్లూ కలర్ షుగర్ బీట్స్ అన్నమాట. ఇవి వచ్చేసి టెన్ అయితే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి four mm silver colour bead అనమాట. అండ్ లాస్ట్కి వచ్చేసి మళ్ళీ ఇది ఒక షుగర్ బీట్ అనమాట. సో ఈ విధంగా అయితే ఎక్కించుకున్నాను కదండి. ఇప్పుడు ఒక షుగర్ బీట్ అనేది వదిలేసి మళ్ళీ మనము ఈ ఫోర్ ఎంఎం బీట్ ఉంది చూడండి, దీంట్లో నుంచి మళ్ళీ ఈ విధంగా రివర్స్ అన్నమాట. సో అన్నిట్లోకి మనం ఈ బీట్ వరకు అండి మొత్తము దీన్ని వదలకుండా ఈ విధంగా రివర్స్ అయితే తీసుకోవాలి. సో మరి ఎక్కువగా లాగేయొద్దు ఫ్రెండ్స్, మరి ఎక్కువ లాగేసినా కానీ టైట్గా ఉంటుందండి, ఇరుక్కుపోయినట్టు. సో అలా కాకుండా మనకి కొంచెం ఊగుతూ ఉండాలి అంటే ఈ విధంగా లైట్గా అయితే తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్నాను అన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి మళ్ళీ మనకి నిడిల్ అయితే తీసుకున్నాం కదండి. ఈ విధంగా నిడిలు మన దీనికి ముడి గిట్లి ఏం అవసరం లేదు. సేమ్ మళ్ళీ ఇదే ఎయిట్ ఎంఎం బీట్లో నుంచి ఈ సిల్వర్ బీట్లో నుంచి మళ్ళీ ఈ విధంగా బయటికి. ఇదే విధంగా నేను ముందైతే ఎలా తీసుకున్నానో same to same ten beads and వచ్చేసి ఫోర్ ఎంఎం అండ్ లాస్ట్ ఒక షుగర్ బీట్స్ అన్నమాట. సేమ్ ఇదే విధంగా మళ్ళీ మనము ఫస్ట్ అయితే ఏ విధంగా అయితే రివర్స్ తీసుకున్నామో సేమ్ అదే ప్రాసెస్లో సేమ్ మళ్ళీ ఈ ఎయిట్ ఎంఎం బీట్ ఉంది చూడండి, దీంట్లో నుంచి మళ్ళీ బయటికి మొత్తము ఫైవ్ అయితే రావాలన్నమాట. ఫైవ్ ఉంటే ఓకే సరిపోతుంది అనిపించింది కాబట్టి నేను ఫైవ్ అయితే తీసుకుంటున్నాను ఈ విధంగా.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అన్నమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉందో. సో ఫైవ్ నేనైతే ఫైవ్ తీసుకున్నానండి. ఇంకా ఇందులో కావాలంటే ఇంకా పడతాయి. ఇంకా కొంచెం గుజ్జుగా కావాలి, ఇంకా ఎక్కువ కావాలి అని అనిపించే వాళ్ళు మాత్రం ఇంకా స్టిచ్ చేసుకోవచ్చండి. నాకైతే ఈ ఫైవ్ చాలా అనిపించింది. సో ఈ విధంగా నేను ఏం చేస్తానంటే, నేను ఎక్కడెక్కడైతే క్లిప్ స్టోన్స్ పేస్ట్ చేసుకున్నానో సేమ్ ఇక్కడ అండ్ జస్ట్ ఇక్కడ అన్నమాట. మనకు వన్ హ్యాండ్కి వచ్చేసి నాకు త్రీ క్లిప్ స్టోన్స్ అయితే పట్టాయండి. ఈ త్రీ క్లిప్ స్టోన్స్ దగ్గర నేను ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకుంటాను. చూసారు కదండి, నేను ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకున్నాను. జస్ట్ మనకి త్రీ క్లిప్ స్టోన్స్ ప్లేస్లో అన్నమాట. మరి హ్యాండ్ మొత్తం లేదండి. హ్యాండ్ మొత్తం అంటే దాదాపు కామన్గా ఎవరైనా చేసుకుంటారు, కానీ కొంచెం డిఫరెంట్గా చేద్దామనేసి నేను ఈ విధంగా అయితే ట్రై చేశాను. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉందో. సో దీంతో మనకి వన్ హ్యాండ్ అయితే కంప్లీట్ అండి. ఒకవేళ మీకు ఈ విధంగా నచ్చలేదు, మాకు టోటల్ కావాలి అనుకునే వాళ్ళైతే మేబీ ఇటు ఇంకొక టూ రావచ్చు అండి, ఇటు టూ రావచ్చు అన్నమాట. మరి ఎక్కువైతే ఏం రావు. సో కావాలనుకున్న వాళ్ళు మాత్రం ఆ విధంగా అయితే పేస్ట్ చేసుకోండి. నాకైతే ఇలా కొంచెం డిఫరెంట్గా కావాలనిపించిందండి, నేను ఇలాగైతే ఉంచేస్తాను. సో చూసారు కదండి ఎంత బాగుందో. సో ఇది వచ్చేసి మనకి మొత్తం బ్లూ కలర్ అండి. మనకి ఈ కట్ బిట్స్ అయితే ఏ కలర్ ఉన్నాయో ఇవి కూడా అదే కలర్, కాకపోతే లైటింగ్ వల్ల మాత్రం మనకి కొంచెం బ్లాక్ లాగా అనిపిస్తుంది, కానీ కాదు ఫ్రెండ్స్, ఇది ఇది సేమ్ కలర్ అయితే ఉంది ఫ్రెండ్స్. సో ఈ విధంగా అన్నమాట. మనం అన్నిటికీ సేమ్ అనేది చేయకుండా ఇలా ఒక్కొక్క దానికి కొంచెం డిఫరెంట్గా అనేది చేసామనుకోండి, లుక్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇలాగా జస్ట్ ఎండింగ్కి వచ్చేసి వర్క్ చేయడం అనేది కూడా కొంచెం ట్రెండ్ కదండి, నేను అందుకనేసి ఈ విధంగా చేశాను. సో ఈ వీడియో అనేది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేస్తారు కదా. బాయ్ మరి.